ఒక దేవుడి కార్యక్రమాన్ని భక్తితో కాకుండా దాన్ని ఒక ఎంటర్‌టైన్‌మెంట్‌గా మార్చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా అంటే దీనిని బలపరిచే పాయింట్లు ఏంటంటే, మీరు తీసుకొచ్చే విధానంలో గానీ, ఫాలో అయ్యే విధానంలో గానీ, లేదా ఆ పని మీరు చెప్పిన పిల్లల్లో గానీ భక్తి ఎక్కడ కనిపించదు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు పెట్టుకునే పాటల్లో గానీ, వేసే డాన్సుల్లో గానీ, అక్కడికి వచ్చి కూర్చొని నిమజ్జనం రోజు తాగి లేకపోతే తిరిగి ఆ కైండ్ ఆఫ్ మైండ్ సెట్ తోటి ఉన్న పిల్లల్ని చూసినప్పుడు కానీ, ఆ 7 రోజులు కూడా భక్తి పాటల కంటే కూడా ఒక 70-80% మన ఐటమ్ సాంగ్లు కానీ ఇలాంటివి పెద్ద పెద్ద గోలలతో చేస్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఏ వినాయక చవితి దగ్గరికి వెళ్ళినా కానీ ఇంతకుముందు భజన కార్యక్రమాలు కానీ నాటకాలు ఏమి ఉండవు.
హ్మ్.
ప్రత్యేకంగా వచ్చేసి డ్యాన్స్ ప్రోగ్రాంలు లేకపోతే ఈ ఆర్కెస్ట్రాలు ఇలా అని చెప్పేసి చేస్తూ ఉంటారు.
హ్మ్.
దీన్ని పూర్తిగా ప్రజలు వాళ్ళంతట వాళ్ళు స్వీకరిస్తున్నారు.
హ్మ్.
ఎట్లా అంటే ఇది మనం ఎంజాయ్ చేయడానికి చేసుకుంటుంది, ఇందులో భక్తి అనేది కనుమరుగయ్యే విధంగా మనమే చేస్తున్నామని తెలిసినా సరే దాన్ని ప్రోత్సహించి దాంట్లోనే నడవడానికి గల కారణాలు ఏంటి? మీరు చేస్తుంది కూడా అదే విధంగా కదా, అందువల్ల మేము అపోజ్ చేస్తున్నాం, ఇది భక్తి కాదు అని మా దాంట్లోకి రమ్మని చెప్పి వాళ్ళ వాదనలు గట్టిగా వినిపిస్తున్నారు.
మీ హ్మ్.
దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
మంచి ఒక ఒక మంచి చేరాలంటే అందరికీ 100 ఏళ్ళు పట్టిద్ది. చెడు చేరాలంటే ఒక క్షణం చాలదంటానికి మీరు చెప్పిందే ఉంది. ఇప్పుడు పూజారి వస్తున్నప్పుడు పూజా విధానంలో ఎటువంటి మార్పు లేదు ఇప్పటికి కూడా. మీరు అన్నట్టుగా పాటలు పెట్టిని, ఏ పాటలు పెట్టిని, అదే పాటలు పూజారి చేస్తున్నప్పుడు మీరు ఎప్పుడైనా విన్నారా? వినలేదు. ఆ పూజ చేసేటప్పుడు పూజ అనేది ఎప్పుడు అలా అవి గుర్తించట్లేదు. ఎవరో చివరి ఇప్పుడు ఆ డీజే పూజా విధానం అయిపోయిన తర్వాత అందరూ ఎవరి పనులు వాళ్ళకి వెళ్ళినప్పుడు స్వామివారి దగ్గర ఎవరు ఉండరు. ఆ పట్ట కప్పేసి పాటలు పెట్టు. నేను ఇప్పుడు దాన్ని సపోర్ట్ అని చెప్పట్లేదు. ఇక్కడ జరుగుతున్న దాన్ని ఇప్పుడు పూజ కరెక్ట్గా చేస్తున్నారు. మీరు నిమజ్జనప్పుడు అన్ని పాటలు పెడుతున్నారు, కానీ పాట మొదలయ్యేది దేవుడి పాటతోనే మొదలైద్ది. ప్లస్ అక్కడ పూజ ఊరేగింపప్పుడు వారు పోస్తున్నారు, ఆ విధానం కనపడదు. అక్కడ స్వామివారి దగ్గర ఒక పూజారి కానీ అంటే కొంచెం మీరు అన్నట్టుగా తాగకుండా ఇట్లా నిష్టగా ఉండే వాళ్ళు ఉండి కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి ప్రతి ఒక్కరు కడ్డీలు అంటించడం కానీ ఇవేమీ కనపడవు. వాడెవడో తాగి ఆ పాటలు పెట్టి డ్యాన్స్ వేసిందే చూస్తున్నారు. ఇవి ఎందుకు కనపడవు? అదే కదా నేనంటుంది. అందుకే మంచి అనేది జరగడం టైం పట్టిద్ది. నేను ఇప్పటికీ వాళ్ళకి సపోర్ట్ చేయట్లా. కొన్ని చెప్పాలంటే మన చేతుల్లో ఉండవు, కాలక్రమేపైనా కొన్ని మారుతున్నాయి. ఆ పరిస్థితులు మనం కంట్రోల్ చేయాలంటే చేస్తే అది వేరే, అంటే మనకి ఇంత మీరు అన్నట్టుగా ఇంత సంబరాల్లాగా జరగదు. నేనేమనుకుంటున్నా అంటే పూజ చేసినంత వరకు పూజా విధానంలో నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావా లేదా, కొన్ని కొన్ని మన చేతులు దాటి జరుగుతున్నాయి. కానీ సరే చాలా నేను ఇప్పుడు ఒప్పుకుంటా, గ్రామాల్లో కానీ ఇక్కడ మీరు చెప్పినట్టుగానే జరుగుతుంది. 20% అంటే కొన్ని టెంపుల్స్ దగ్గర కానీ, అంటే ఇప్పుడు నిష్టగా పూజారులను తీసుకుందాం, ఆ కమ్యూనిటీ వాళ్ళు చేసే విగ్రహాల దగ్గరికి వెళ్ళి చూడండి, కేరళ డ్రమ్స్ పెట్టి చేస్తుంటారు. ఆడి దగ్గర మీరు అయ్యేం మాట్లాడరు. ఏడైతే జరిగిద్దో మీరని కాదు, సమాజం కూడా అదే, ఏడైతే జరిగిద్ది అనుకున్నాం. ఇంక ఈ పాయింట్లకు వస్తే ఈ మధ్య మీరు రీల్స్ కానీ ఇవి చూసారో లేదో, అంటే నేను ఎవరిని నాకు ఏంటంటే నాది గొప్ప అని చెప్పుకుంటా, వేరే వాడిది తక్కువ అని నేను చెప్పను. ఎందుకంటే నీది గొప్ప అని చెప్పినప్పుడు చాలు, వేరే వాళ్ళతో మనకు సంబంధం లేదు. నేనైతే దీన్ని సపోర్ట్ అంటే సపోర్ట్ చేయలేము, కానీ పరిస్థితుల దృష్ట్యా ఇంక అట్లా కాలం మనం కూడా వెళ్ళాల్సి వచ్చి కొన్ని చోట్ల వెళ్తున్నాం. పూజా విధానంలో మీరు ఇక్కడని కాదు, నేను చెప్పాను కదా, పూజారి గారు వచ్చారు, పీటల మీద కూర్చున్న వాళ్ళు కానీ, ఈవెన్ పీటల మీద లేకపోయినా మా కమిటీ వాళ్ళు శుభ్రం స్నానం చేసి వచ్చి స్వామివారు వాళ్ళ సొంత డబ్బులతో కొంచెం ఏదైనా వాళ్ళకి ప్రసాదం తీసుకొచ్చి వాళ్ళే పూజ చేస్తారు. ఆ 2-3 గంటలు అయిపోయిన తర్వాత వాళ్ళే దేవుడి పాటలు కాడ ఎగురుతూ ఉంటారు. అది ఇంకా అంతకు మించి అది ఇంక మీరు అన్నట్టుగా అది ఇంక అట్లా వస్తుంది. దాన్ని మార్చాలంటే ఓ పెను మార్పులే జరగాలని చెప్పి నేను అనుకుంటా.